సోదరి సోదరులారా, అనంతపురం జిల్లా రాయదుర్గం డివిజన్ గుమ్మగట్ట మండలం గోనబావి గ్రామంలో ఈ రామాంజనేయులు అని ఉన్నాడు. ఈ పిల్లోడు మూగివాడు. అదిగాక మూగితనంలో మళ్ళీ ఒకటి పిడిసి వచ్చింది. పిడిసి వచ్చి ఎక్కడికి దగ్గర పడిపోతాడు. ఇక్కడ చూడండి, ఇక్కడ మాకాలు గీకాలు అన్నీ బుర్రలు పోయినాయి, బుర్రలు పోయినాయి. ఎక్కడ చూసినా గాయాలే, ఎక్కడ చూసినా గాయాలే. అది ఇక్కడ అధికారులకు పోతే ఏమంటారంటే, సచివాలయం పోతే సచివాలయంలో ఏమంటారు, ఇది టవర్ లేదు, నెట్ లేదు అంటారు. మరి ఎవరెవరికి అమ్ముకుంటారో అది ఎవరెవరికి లేదో మనకే తెలియదు. కానీ ఇది సనా బ్యాడ్ అయిపోయింది ఆ ఊరే. ఇట్లా వికలాంగులు పట్టించుకోలేదు, ఇతాంతులు పట్టించుకోరు సరిగ్గా. భర్త చనిపోతే పింఛనీలు కూడా జల్దీ పట్టించుకోరు. మళ్ళీ అది ఎవరికి అమ్ముకుంటారు, ఎవరికి లేదు. మరి రాజకీయం ఎట్టపోతుంది ఎట్టలేదు అనేది మేము రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అందుకే ఈ పొద్దు కలెక్టర్ ఆఫీస్ తీసుకొచ్చి ఈ పిల్లని ఒక అర్జీ ఇచ్చినాం. దీని ద్వారా ఈ పిల్లని మేలు జరిగితే ఈ కలెక్టర్ సార్ గారికి మనకి ఒక గుర్తింపు ఉంటుంది అనమాట. కలెక్టర్ ఆఫీస్కి పోతే మనకు ఒక పని జరుగుతుంది, లేకుంటే ఇక్కడ ఆఫీస్ ఉండేది కూడా వేస్ట్ అనేది అట్లా గుర్తింపు అవుతుంది. ఇక చేయాలనేది రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదే సచివాలయంలో నుండి మళ్ళా టవర్ పట్టుకోలేదని మళ్ళీ తిరిగిపోతే గుమ్మగట్టకి ఎండి ఆఫీస్కి పోతే ఎండి సార్ ఏమంటాడు, ఆడికే పోండి మీరు, గోనబావి గ్రామానికే పోండి. గోనబావి గ్రామానికి పోతే ఆడ టవర్ లేదు, పట్టుకోరు, సిగ్నల్ లేదు, ఏదో ఒకటి సాట చెప్తారు. మళ్ళీ అమ్ముకుంటున్నారు, వాళ్ళు ఏం చేసుకుంటున్నారు మనకు తెలియదు కానీ అందుకే వాళ్ళు పట్టించుకోవడం లేదు ఈ పిల్లోడిని. వాడికి వచ్చి ఇప్పుడు 6 ఏళ్ళు 7 ఏళ్ళు అవుతుంది సచివాలయం వచ్చి ఆ గ్రామంలోకి పంచాయతీ ఉంటుంది, ఈ అధికారులంతా ఉంటారు. ఎలక్షన్లు అప్పుడు ఒకటైతే పోట్లాడి కొట్లాడుతుంటారు, కానీ మళ్ళీ మిగతా టైం ఈ టౌన్ పట్టించుకోరు అనేది రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది.